Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ విద్యార్థులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. సో ఎవరైతే పరీక్షలు రాయాలనుకుంటున్నారో వీరందరూ కూడా పరీక్షలకు సంబంధించి తేదీలపై కీలక అప్డేట్ అయితే చేసింది. ఏపీలో ఫార్మేటివ్ 3 పరీక్షలను జనవరి 23 నుంచి 29 వరకు నిర్వహించినట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. అలాగే 1, 8 తరగతుల విద్యార్థులకు తరగతి ఆధారిత మదింపు పరీక్ష, అదేవిధంగా 9, 10 తరగతులకు ఫార్మేటివ్ 3 పరీక్షలు నిర్వహించనున్నారు. ఇటు 1 నుంచి 5 తరగతులకు 23 నుంచి 27 వరకు, అలాగే 6 నుంచి 10వ తరగతులకు 29 వరకు పరీక్షలు కొనసాగుతాయని అయితే మనకు తెలపడం జరిగింది. మరి చూశారు కదండి, ఎవరైతే స్కూల్ విద్యార్థులు ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి పరీక్షలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఫార్మేటివ్ 3 పరీక్షలను జనవరి 23 నుంచి 29 వరకు నిర్వహించినట్లయితే విద్యాశాఖ అయితే తెలపడం అయితే జరిగింది. సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అందరికీ కూడా ఇది కీలక అప్డేట్ అండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.